Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చోటు చేసుకున్న అవినీతి, అక్రమాలను వెలికితీసి ప్రజల ముందు బీఆర్ఎస్ నేతలను దోషులుగా చూపించేందుకు, గత ప్రభుత్వంలో ఏ స్థాయిలో ప్రజాధనం లూటీ అయింది అనేది లెక్కలతో సహా వివరించేందుకు కొత్తగా ఏర్పడిన revanth reddy ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీనిలో భాగంగానే గత ప్రభుత్వంలో వివిధ శాఖలలోనూ, సాగునీటి ప్రాజెక్టులలోనూ పెద్ద ఎత్తున చోటు చేసుకున్న అవినీతి వ్యవహారాలను బయటకు తీసే పనిలో నిమగ్నమైంది. గత ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన నేతలతో పాటు ఈ అవినీతి వ్యవహారాల్లో భాగస్వామ్యమున్న ప్రభుత్వ అధికారులపైనా చర్యలు తీసుకునేందుకు revanth reddy ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ మేరకు వివిధ శాఖల్లో జరిగిన అవినీతి అక్రమాలపై విజిలెన్స్ అధికారులతో విచారణ చేయిస్తున్నారు. దానికి అనుగుణంగా బాధ్యులపై చర్యలు తీసుకునేందుకు, వారిపై కేసులు పెట్టేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ వ్యవహారాలన్నిటితో బీఆర్ఎస్ కీలక నేతలతో పాటు అప్పట్లో కీలకంగా వ్యవహరించిన అధికారులు ఆందోళన చెందుతున్నారు. ఒకపక్క కాంగ్రెస్ ప్రభుత్వం తమపై ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని విచారణలు చేయించినా తాము బెదిరేది లేదంటూనే ప్రస్తుత పరిణామాలను తలుచుకుని ఆందోళన చెందుతున్నారు. revanth reddy ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన మూడు నెలల సమయంలోనే ఆరు శాఖలలో జరిగిన అవినీతిపై విచారణకు ఆదేశించారు. మేడిగడ్డ ప్రాజెక్టులో పిల్లర్లు కుంగిన ఘటనతో మొదలైన విచారణ వివిధ శాఖలకు చేరింది. నిబంధనలకు విరుద్ధంగా గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ఆరోపణలతో retired E N C Muralidhar Rao, Medigadda E M C Nalla వెంకటేశ్వరరావులను విధుల నుంచి టెర్మినేట్ చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిపై వైట్ పేపర్ విడుదలతో పాటు ఎమ్మెల్యేలను సందర్శనకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకెళ్లింది. ఆ తర్వాత ఈ ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై అసెంబ్లీలో Uttam Kumar Reddy power point presentation ద్వారా వివరించారు. ఇక హెచ్ఎండిఏలో స్థిరాస్తి వ్యవహారాలపై శివబాలకృష్ణతో పాటు ఆయన బంధువుల నివాసాలు, ఆఫీసుల్లోనూ సోదాలు జరిపారు. దాదాపు వంద కోట్లకు పైగా విలువైన భూములు, పత్రాలు, నగదు, బంగారు ఆభరణాలు, డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత ప్రభుత్వం ఆయనను విధుల నుంచి సస్పెండ్ చేసింది. ఇక గొర్రెల పంపిణీలో అక్రమాలపై పోలీసులకు వచ్చిన ఫిర్యాదులకు అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం తదుపరి దర్యాప్తును ఏసీబీకి అప్పగించింది. బాధితులను విచారించి వారి నుంచి స్టేట్మెంట్ రికార్డు చేసిన ఏసీబీ పశుసంవర్ధక శాఖలో పనిచేస్తూ నిధుల దుర్వినియోగానికి పాల్పడిన నలుగురిని అరెస్ట్ చేశారు.
అలాగే ఇటీవల ఎలైట్ వైన్ షాపుల పేరుతో ప్రత్యేక జీవో ఇచ్చి వ్యాపారం చేసుకునేందుకు గత ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న వ్యవహారంపైనా ఎక్సైజ్, జీఎస్టీ, కమర్షియల్ టాక్స్ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. లిక్కర్, వైన్ షాప్ నిర్వహణలో బీఆర్ఎస్ నేతలకు సంబంధం ఉందని, అప్పుడు సర్వీసులో ఉన్న ఒక ఐఏఎస్ అధికారి సహకరించారనే ఆరోపణలుపైనా దాదాపు వంద కోట్ల మేర పన్నుల ఎగవేతకు పాల్పడినట్టు ఆరోపణలు రావటం తదితర అంశాలపై పదకొండు అంశాలపైనా విచారణ చేయించారు. ఇలా అన్ని విషయాల్లోనూ బీఆర్ఎస్ అవినీతికి పాల్పడిందనే విషయాన్ని లెక్కలతో సహా రుజువు చేసేందుకు revanth reddy ప్రభుత్వం సిద్ధమవటం వంటి పరిణామాలు బీఆర్ఎస్ నేతలకు ఆందోళన కలిగిస్తున్నాయి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.